Hello అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కాబట్టి అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ ఏంటి అనేది కూడా చూపిస్తాను. Welcome back to my channel Duniya అమ్మాయి వ్లాగ్స్. ఇంక ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే కముజులు. కముజులు కర్రీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే ఉంది కాబట్టి కొద్దిగా గట్టిగా ఫ్రై లాగా చేస్తాను అనమాట. తర్వాత బిర్యానీ అయితే చేస్తున్నాను, మట్టి పాత్రలో చేస్తున్నాను. మొన్న అయితే కొనుక్కున్నాను అనమాట అన్నీ ఇలా బిర్యానీలు, ఫిష్ కర్రీ అలా చేసుకోవడానికి మట్టి పాత్రలు అయితే కొనుక్కున్నాను అనమాట. అది కూడా నేను లాంగ్ వీడియో పెడతాను, ఎలా క్లీన్ చేసుకోవాలి, స్టార్టింగ్లో తెచ్చినప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి, తర్వాత వండిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా జాగ్రత్తలు పాటించాలి అనేది నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను దానికి సపరేట్గా. ఇప్పుడైతే దీంట్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కముజులు ఫ్రై నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా మంచిదన్నమాట ఈ కముజులు. నేను ఫస్ట్ టైము పెళ్ళైన తర్వాత చాలా బాగా తిన్నాను అనమాట. అంతకుముందు తినలేదు, ఎందుకంటే పెళ్ళైన తర్వాత మా మామయ్య ఎక్కువగా కముజులు పట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు నేను బాగా తిన్నాను, అప్పుడు అలవాటు అనమాట నాకు. ఫస్ట్లో స్టార్టింగ్లో తినేదాన్ని కాదు, తర్వాత నాకు మా హస్బెండ్ అలవాటు చేశారు. చాలా బాగా తినేది. మళ్ళా మా అత్తయ్య చేసేది ఎప్పుడు తెచ్చినా కముజులు మా అత్తయ్య స్టైల్లో ఈరోజు నేను కముజులు ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మంచి ఫుడ్, అడవిలో ఉండేది కదా కముజులు అంటే, అడవిలో ఉంటాయి కదా, న్యాచురల్ ఫుడ్ కాబట్టి హ్యాపీగా తినచ్చు. ఈరోజు ఇదే చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కముజులు ఫ్రై నేను ఎలా చేస్తాను అనేది వీడియో చూసేయండి. అలాగే బిర్యానీ ప్రాసెస్ అయితే చూపించడం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చాలా బిర్యానీస్ చేశాను, అందుకే చూపించడం లేదు. అయిన తర్వాత టేస్ట్ ఎలా కుదిరింది అనేది మాత్రం చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ కముజులు ఫ్రై నేను ఎలా చేస్తాను అనేది చూపించేస్తానండి.
షబీనా, ఏం కముజులు చేయలేదా ఫస్ట్?
కముజులు చేయలేదు, నువ్వు బయట వెళ్ళాలన్నావు కదా, అందుకే ముందుగా బిర్యానీ చేసేస్తున్నా.
కముజులు చేసింటే అది ఎప్పుడు తినండి, రేర్ ఫుడ్ కదబ్బా.
చేస్తా, బిర్యానీ అయిపోయిన తర్వాత కముజులే. బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ మామూలుగా పులావ్ చేసేద్దాం, పులావ్ టైప్ అనుకున్నాను. ఇంకా మేము బిర్యానీ తిని చాలా రోజులైందనమాట. ఎప్పుడు కర్రీ అలా చేస్తూ ఉన్నాను, ఫ్రై ఐటము అలా చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు దమ్ బిర్యానీ చేద్దామని చేస్తున్నాను అనమాట. మట్టి పాత్రలో ఫస్ట్ టైం చేస్తున్నాను మట్టి పాత్రలో, అందుకని దమ్ బిర్యానీ చేద్దామని చేస్తున్నా. అందులో మనం బిర్యానీ తిని, దమ్ బిర్యానీ తిని చాలా రోజులైంది కదా, చాలా రోజులు కాదు 1 మంత్ అవుతుంది అనుకుంటా, 1 మంత్ అయిపోతుంది.
Dum biryani, chicken dum biryani తిని, అందుకే ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. అందులో ఈ మా ఆయన డైట్ అయితే చేస్తున్నారు. ఫుడ్ కూడా ఆఫ్టర్నూన్ ఒక్కసారే అనమాట తీసుకుంటారు, బాగా తింటారు. తర్వాత ఈవినింగ్ తినరనమాట. ఏదైనా ఫ్రూట్ సలాడ్ కానీ ఫ్రూట్స్ ఉంటే తింటారనమాట, లేకపోతే ఒక చపాతి తింటారు. ఇంకా నేను కూడా మా ఆయనతో పాటు డైట్ చేస్తున్నాను, అందుకే ఎక్కువ ఏం చేయలేదు. ఒక గ్లాస్ రైస్ వేసి చేస్తున్నాను అనమాట దమ్ బిర్యానీ. పిల్లలకైతే బిర్యానీ అయితే పెట్టడం లేదు, ఎందుకంటే వాళ్ళకి చికెన్ పాక్స్ వచ్చింది, అందుకని వైట్ రైస్ చేస్తాను వాళ్ళకే అన్నమాట. కముజులు చేశాను. ఇంకా 3 డేస్ నుంచి నాన్ వెజ్ కంటిన్యూగా చేస్తున్నానండి వాళ్ళ కోసము, ఎందుకంటే ఇంకా సాంగ్యానికన్నా ఇంట్లో చెయ్యాలంట. అట్లా చికెన్ పాక్స్ వస్తే కంపల్సరీ నాన్ వెజ్ చేయాలంట, ఇంట్లో చేస్తే మంచిదంట, అమ్మవారికి మంచిద ఇష్టం అంట ఇంట్లో నాన్ వెజ్ చేస్తే. అందుకని నేను కొద్ది కొద్దిగా వాళ్ళకి చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా నాకు ఏమో తినబుద్ధి కాల, కర్రీ కానీ ఫ్రై కానీ తినబుద్ధి కాలేదు, అందుకే బిర్యానీ తినాలి అనిపించింది అనమాట ఈరోజు. అందుకే బిర్యానీ చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. ఇంకా పిల్లలకి కముజులు తెప్పించాను అనమాట, వాళ్ళకి చేసి పెడదాము అని చెప్పేసి. ఇంకా గట్టిగా చేసేస్తే ఇంకా మార్నింగ్ అయితే పెరుగన్నం పెట్టేస్తాను వాళ్ళకి, పెరుగన్నం తినేస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్కి గట్టిగా ఫ్రై లాగా చేస్తే రైస్లో కలుపుకొని తినేస్తారు. ఇది కొద్ది తిన్నారంటే తర్వాత పెరుగన్నం కొద్దిగా తింటారు, అందుకని చేస్తున్నాను. మాకు మాత్రం బిర్యానీ చేస్తున్నాను. చాలా రోజులైందన్నమాట చికెన్ దమ్ బిర్యానీ చేసి. మా ఆయన కూడా చికెన్ దమ్ బిర్యానీ నా చేతి వంట చాలా మిస్ అవుతున్నారు, అందుకే కొద్దిగా చేస్తున్నాను. మా ఆయన అయితే 1 మంత్ నుంచి డైట్ ఫాలో అవుతున్నారు. 2 kgs అయితే తగ్గారు, నేను 1.5 kg అయితే తగ్గాను అనమాట. చాలా బాగుంది, కడుపు నిండా తింటానే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, చాలా బాగుంది. ఒకవేళ నేను 54 వరకు నా వెయిట్ రావాలి అనుకుంటున్నాను. నా వెయిట్ అయితే 58 ఉండింది, ఇప్పుడైతే 56 ఉందన్నమాట. 56 700 గ్రామ్సా, 700 గ్రామ్స్ ఉంది. 54 రావాలనుకుంటున్నాను నేను. కానీ 54 వస్తే మా హస్బెండ్ వెయిట్ ఎంత లాస్ అవ్వాలనుకుంటున్నారో అంత లాస్ అయిన తర్వాత లాస్ట్లో నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను, మేము ఎలా ఫుడ్ ఫాలో అయ్యాము, ఎలా తిన్నాము, ఏమేమి తిన్నాము అనేది ఒక వీడియో అయితే చేసి పెడతానండి ఖచ్చితంగా. మేము అనుకున్నంత వెయిట్ వస్తే. ఫుడ్ బాగా తినే వాళ్ళు కూడా ఈ విధంగా డైట్ చేయండి, చాలా బాగా వెయిట్ లాస్ అవుతారు. నేనైతే 1.5 kg తగ్గాను, హ్యాపీ అనమాట. యాక్చువల్లీ నేను 55 ఉన్నాను, 55 ఉంటే 58కి వచ్చేసాను. ఫీవర్ వచ్చినప్పుడు కూడా 57 ఉన్నాను. ఈ ఫీవర్ తగ్గిపోయిన తర్వాత 1 kg అయితే వచ్చేసాను అనమాట. అందుకే వెయిట్ తగ్గాలని చెప్పేసి డైట్ ఫాలో అవుతున్నాం ఇద్దరము.
Night అయితే ఇంకా మా డిన్నర్ అయితే 6:30 లోపల కంప్లీట్ అయిపోతుందండి. 6:30 తర్వాత 9కి అట్లా 1 అవర్ అయితే వాకింగ్ చేస్తాం కంపల్సరీ. అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి ఎలా ఫాలో అయ్యామనేది. మీకు కూడా ఎవరికైనా వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఆ వీడియో అయితే. ఇప్పుడైతే బిర్యానీ చేసేద్దాం. ఫస్ట్ మా హస్బెండ్ అయితే బయట వెళ్ళాలంట, బిర్యానీ చేసేసి తర్వాత అయితే ఈ కంజుల్ ఫ్రై మీతో షేర్ చేసుకుంటాను. బిర్యానీ అయితే అయిపోయిందండి, దమ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు కంజుల్ ఫ్రై నేను ఎలా చేస్తాననేది చూసేయండి. ముందుగా కంజులను అయితే బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకునేయాలండి. 3 సార్లు అయినా బాగా కడిగి పెట్టుకునేయాలి. కంజులు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను పిల్లలకు చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి వేయటం లేదు. ఈ ఆనియన్స్ని బాగా వేయించుకునేయాలి. మీరు కముజులు ఫ్రై చేసుకునేటప్పుడు ఈ పెద్ద ఆనియన్స్ బదులు చిన్న ఆనియన్స్ ఉంటాయి, ఆ ఆనియన్స్ వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీకి కానీ ఫ్రైకి కానీ కముజులు ఫ్రైకి చాలా బాగుంటుందండి చిన్న ఆనియన్స్ వేసి చేసుకుంటే. నా దగ్గర చిన్న ఆనియన్స్ లేవు కాబట్టి ఈ పెద్ద ఆనియన్సే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న కముజులు వేసుకునేయాలి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ ఉప్పు పసుపులోనే ఈ కముజుల్ని బాగా వేయించేయాలండి. కముజుల్ని అయితే 2 నిమిషాలు బాగా వేయించేసానండి ఈ ఉప్పు పసుపులోనే. ఇప్పుడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకునేయాలి. కముజులు హాఫ్ కిలో ఉన్నాయండి. హాఫ్ కిలో కముజులకి 2 టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకొని బాగా వేయించుకునేయాలి. ఈ టమాటా అంతా మెత్తగా ఉడికిపోవాలి. మూత పెట్టి టమాటాని మెత్తగా మగ్గించుకునేద్దాం. టమాటా అయితే మెత్తగా మగ్గిపోయిందండి. అడుగు అంటకన్నా చూసుకోవాలండి, నాకు ఆల్రెడీ అడుగు అంటుతా ఉంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకునేయాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని రెడ్ చిల్లీ పౌడర్ అండి, నేను లైట్గానే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకు చేస్తున్నా కాబట్టి కొద్దిగానే వేసుకుంటున్నాను అనమాట. తర్వాత ధనియాల పౌడర్, తర్వాత కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకునేయాలి. ఈ మసాలాలు బాగా వేయించుకునేయాలి. మసాలాలు వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మసాలాలు వేసేటప్పుడు మాడిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఈ కముజులు ఫ్రై ఆయిల్లో బాగా వేయించుకునేసానండి. ఉప్పు పసుపులో బాగా వేగిపోయాయి అన్నమాట. ఇంకొక 20% వేగితే సరిపోతుంది. ఈ కముజులు ఇంకొద్దిగా ఉడకడానికి వాటర్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగానే వేసుకున్నాను అనమాట వాటరు. ఈ వాటర్ అంతా బాగా ఇమిరిపోవాలి. ఈ వాటర్ అంతా బాగా ఇమిరిపోతే కముజులు బాగా ఉడికిపోతాయి. ఈ కముజులు ఉడికేలోపు మిరియాలు, రెడ్ చిల్లీ సీడ్స్ అండి, ఇవి వేయించుకునేసినాను లైట్గా. ఇవైతే ఇప్పుడు రోల్లో వేసుకొని పొడి చేసుకునేయాలి. రోల్ తీసుకొని ఇప్పుడు వేయించుకున్నవి వేసుకునేస్తున్నాను. ఇవి కొద్దిగా దంచుకునేయాలి బాగా. ఇది చూడండి, కొద్దిగా దంచుకునేసాను. ఇప్పుడు 2 వెల్లుల్లి పొట్టు తీసి వేసుకొని ఇవి కూడా దంచుకునేయాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకునేసాను. దీన్నైతే ఇప్పుడు ఉడికిన తర్వాత వేసేయాలన్నమాట. ఇది చూడండి, వాటర్ అంతా ఇమిరిపోతా ఉంది. మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకునేయాలి. వేసుకొని బాగా కలుపుకునేయాలండి. ఇది వేస్తేనే ఫ్రైకి చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. కంజులు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది చూడండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. కంజులు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి తినడానికి. రైస్లో కూడా అలాగే తినేయచ్చు అనమాట, ఏ కర్రీ అవసరం లేదు. ఇంకా తినడమే ఆలస్యం. బిర్యానీ కూడా అయిపోయింది. ఇదో చూడండి, ఎమ్మి ఎమ్మి బిర్యానీ. నాకు ఇష్టమైన బిర్యానీ అయితే చేసుకునేసాను.
బిర్యానీ కాంబినేషన్ ఏం చేసినావు బా?
బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీలోకి అన్ని పచ్చివే చట్నీ నూరినాను అనమాట. అదే టమోటా, పుదీనా, కొత్తిమీర, చింతపండు వేసి చట్నీ నూరినాను. అన్ని పచ్చివే వేసినాను, ఆయిల్లో అయితే వేయించలేదు. ఆయిల్ లేకుండా అన్ని పచ్చివే వేసి మిక్సీ పట్టించేస్తాను. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా బిర్యానీలోకి కొద్దిగానే చేసిన, నీకు నాకే కదా, అందుకే కొద్దిగానే చేస్తాను అనమాట. బిర్యానీ చేసేటప్పుడు చట్నీ, పుదీనా చట్నీ కానీ టమోటా చట్నీ కానీ అస్సలు పోపు పెట్టకూడదండి. అన్నీ ఆయిల్లో వేయించి మిక్సీ పట్టించుకొని తినచ్చు అనమాట. పోపు మాత్రం పెట్టకూడదు. పోపు పెడితే బిర్యానీలకి బాగానే ఉండదు. అలాగే పోపు పెట్టకుండా తినాలన్నమాట. ఇప్పుడు నేను ఇది ఆయిల్లో కూడా వేయించలేదు, పోపు పెట్టడం లేదు, అన్నీ పచ్చివే వేసి మిక్సీ పట్టించాను. బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. ఇదే అనమాట. ఇదో చూడండి, కంజుల్ ఫ్రై అయితే అయిపోయింది. ఇదో చూడండి, కంజుల్ ఫ్రై అయితే అయిపోయింది. మా పిల్లలకు చేశాను అనమాట.
ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. ఇదో ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ, కుండ బిర్యానీ, కుండ దమ్ బిర్యానీ అన్నమాట. చాలా బాగుంటుంది. మా లంచ్ అయితే ఇదన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. పిల్లలకైతే పెట్టేశానండి కంజులు ఫ్రై, మాకైతే బిర్యానీ అనమాట. కొద్దిగానే చేస్తానులేండి. ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ సూపర్గా ఉంది. టేస్ట్ చేసేద్దాం. దీంట్లోకైతే చట్నీ చేస్తాం కదా, అది కొద్దిగా వేసుకుందాం. మీరు వస్తారు ఒకేసారి టేస్ట్ చేసేద్దాం. అద్దరిపోయిందండి. ఈ పచ్చడి భలే ఉంది. చికెన్ పీస్ కూడా సూపర్గా ఉడికింది. ఏ మాటకు మాట చెప్పుకోవాలండి, కుండ బిర్యానీ సూపర్, చాలా బాగుంది. అబ్బా, ఈ రెసిపీ ఎప్పుడైనా ఒకసారి షేర్ చేసుకుంటా మీతో. కుండ బిర్యానీ నేను చేస్తా, చాలా బాగుందండి, అదిరిపోయింది బిర్యానీ. ఈ పచ్చడి ఎక్సలెంట్గా ఉంది. ఈ పచ్చడి అయితే మీతో షేర్ చేసుకోలేదు, అన్ని పచ్చివే వేసి చేసా. ఇంకోసారి బిర్యానీ చేసినప్పుడు ఈ చట్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. చాలా బాగుంది. ఎలా ఉందబ్బా బిర్యానీ? బాగుందే? ఈరోజు మా లంచ్ ఇదనమాట. మాకు బిర్యానీ, మా పిల్లలకు కంజులు ఫ్రై. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఎంకరేజ్గా ఉంటుందండి. అలాగే కంజుల్ ఫ్రై మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow the MI vlog. Thanks for watching. Bye.